ఇక్కడ ఉన్నారండి ఇప్పుడే వచ్చింది కలిసారా మీ పెళ్లి విషయం చెప్పేసారా లేదు ఇప్పుడు చెప్పాలి వద్దు సార్ చెప్పొద్దు ఏ రెండేళ్లుగా తప్పించి కలవరించి ఎంతో ఆశగా మీకోసం వస్తే నేను రెండో పెళ్లి చేసుకున్నానని ఎలా చెప్తారు సార్ ఈ విషయం ఆవిడికి తెలిసి తట్టుకోలేదు సార్ దివ్య భారత మేడం చచ్చిపోతుంది సెన్సిటివ్ అయితే ఝాన్సీకి చెప్తా అది ఇంకా అండి ఏ తనకి నా గురించి మొత్తం తెలుసా ఆవిడికి అసలు ఏం తెలియదండి బాబు మీరు ఫస్ట్ స్టాండ్ అని ఆవిడకి అబద్ధం చెప్పి పెళ్లి చేశాం అదేంటి పెళ్లి ముందు చెప్పన్నాను చెప్పామని చెప్పారు చెప్తే ఆవిడ చేసుకోదు మీరు చేసుకోరని అలా అబద్ధం చెప్పాం ఆవిడ అసలే ఫాస్ట్ అండి ఈ నిజం తెలిస్తే పెళ్లి మీద పెళ్లి చేసుకున్న దొంగ సీ అని పేపర్లో వేయించి దాని కింద మీ ఫోటో వేస్తుంది ఆ ఆవేశంలో సూసైడ్ చేసుకున్నా చేసుకుంటుందండి సార్ టూ జీరో సిక్స్ లో ఉన్నవాడు మీకు ఏమవుతారు ఆవిడ మా ఆవిడే ఆవిడ మిమ్మల్ని పిలుస్తున్నారు సార్ అలాగే సార్ రూమ్ నెంబర్ త్రీ జీరో సిక్స్ లో ఉన్నవాడు మీకు ఏమవుతారు ఆవిడ మా ఆవిడే మిమ్మల్ని రమ్మంటున్నారు సార్ ఆవిడ పిలుస్తుంది ఈవిడ పిలుస్తుంది నేను ఏటా అలరా ఇద్దరి దగ్గరికి వెళ్ళకుండా వేరే రూమ్ తీసుకుని రెస్ట్ తీసుకోండి మెంటల్ పీస్ లేకపోయినా మెంటల్ లేకుండా ఉంటుంది నేను ఇప్పుడు ఏం చేయాలరా కాళ్ళు చేతులు ఆటలేదు దడొచ్చేస్తుంది మీరు అదృష్టవంతులు నా కళ్ళు ముక్కు చెవులు కూడా దడొచ్చేస్తుంది సార్ మీకు ఎన్ని సార్లు చెప్పాలి మీ బిడ్డ తల్లిగా రమ్మంటున్నారు సరే వస్తున్నాను పద సార్ మూన్ వెళ్ళిపోయి సన్ వచ్చేసారా ఉందంట సార్ మీ హనీమూన్ వైఫ్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు ఏమిటండి ఎక్కడికెళ్లారు తెల్లారిపోతుంది కదండి అదే నీకు తెల్లారిపోతుంది నాకు చల్లారిపోయింది పోవడం అదే సడన్ గా మా వచ్చారు ఆయన వస్తే లీవ్ లో అది దిక్కుమాల ఎమర్జెన్సీ సర్వీస్ కదా లీవ్ లో ఉన్న డ్యూటీలో ఉన్నట్టే అదిగో ఆయన ఫోన్ హలో నేను రాముకుట్టినండి నమస్తే సార్ చెప్పండి నాకు నమస్తే సార్ నేను మీ హెడ్ కానిస్టేబుల్ ని ఇక్కడ ఉన్నాడా పట్టుకోవాలా టెర్రరిస్ట్లు పట్టుకోవడమే సార్ నేను రామ్కొట్ని మీకోసం అర్చనమ్మ గారు కాదాలంతా తిరుగుతున్నారు సార్ తెలుసు సార్ ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఎలా పట్టుకోమంటారు నా దగ్గర ఏకే ఫార్టీ సెవెన్ కూడా లేదు ఫార్టీ సెవెన్ ఇద్దరు పెళ్ళాయి షాక్ రైటే ఈ నైట్ మా ఫస్ట్ నైట్ సార్ మంచి మూడ్ లో కూడా వచ్చాం మీరు ఇప్పుడు ఇలా చెప్పడం ధర్మవా సార్ అనుమానం లేదు గ్యారెంటీగా ఈయన క్రాక్ వచ్చేసింది అలాగే వెంటనే బయలుదేరి వస్తున్నాను మళ్ళీ ఎక్కడికండి అదే ఎవరో టెర్రిస్ట్ పట్టుకోవాలంట మిమ్మల్ని రమ్మంటున్నాడు కరెక్ట్ గా క్యాచ్ చేసావు నేను వెళ్ళి రానని చెప్పేస్తాను నువ్వు అప్సెట్ కాకుండా కూర్చో ఓకే ఏంటండి ఇది ఏంటి రెండు సంవత్సరాల తర్వాత ఎంతో ఆశగా వస్తే రెండు నిమిషాలైనా నాతో ఉండకుండా వెళ్ళిపోయారు అదే మా ఎస్పీ గారు వచ్చారు ఎవరు షారూఖ్ ఖాన్ గారా కాదు ఆమీర్ ఖాన్ గారు ఏదో అర్జెంట్ కేసు అంట నెల రోజుల పాటు నో కేసెస్ ఓన్లీ కిస్సెస్ అయితే ఉండు ఇప్పుడే సెలవు కావాలని చెప్పేసి ఎక్స్క్యూజ్ మీ సార్ వాట్ సార్ ఇది ఫైవ్ స్టార్ హోటల్ మీరు ఆ రూములో లో కావండి ఈ రూములో లో కావండి పెడితే కుదరదు మరి వేరే రూమ్లో ఏమైనా ఇస్తారా సారీ ఇక్కడ రెండేసి మూడేసీ రూమ్లు ఇవ్వరు అందుకని ఒకే రూమ్ లో పెట్టుకుంటారా అది అసలు కుదరదు సీ సార్ ఇది ఫ్యామిలీస్ దిగే హోటల్ అందుకని ఫ్యామిలీస్ తో వచ్చాను ఓ చూడండి మీలాంటి టూ యూని వన్ కి వేరే టైప్ హోటల్స్ ఉంటాయి అక్కడికి వెళ్ళండి అలాగా అలాగే ఆ ఛీ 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 చి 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 పెద్ద ఉద్యోగం రిజైన్ చేసి పారేసి వెళ్ళి ట్యాంక్ బండ్ మీద మామిడి తాండ్ర మ్యాంగో జల్లి అని అమ్ముకోవడం బెటర్ ఏమైంది ఏమైందా ఇవాళ ఫస్ట్ నైట్ అన్నా సరే కుదరదు వెళ్ళి ఇప్పటికిప్పుడు ఆ టెరస్ పట్టుకోవాలంటాడు అంటే ఫస్ట్ నైట్ లేదన్నమాట ఫస్ట్ నైట్ ఎందుకు లేదు బోల్డ్ నైట్లు ఉన్నాయి ఒరే రాంకోటి ఇలా సార్ మేడం గారు బ్యాగులు తీసుకో అలాగే నువ్వు వాడు కూడా హైదరాబాద్ వెళ్ళిపో నేను ఈ టెరస్ సంగతి చూసుకుని రెండు మూడు రోజులు వచ్చేస్తాను బుద్ధి లేక పోలీస్ డిపార్ట్మెంట్ మనిషిని చేసుకున్నాను మమ్మీ ఆ ఆకలిస్తుంది సరే ఉండు కిందికి వెళ్ళి ఏదైనా తీసుకొస్తాను

ఎట్లా చచ్చిపోతున్నా ఏంటి వెళ్ళిపోతున్నావుగా ఎమోషన్ కంట్రోల్ చేసుకెళ్ళిపోయినా అయితే మా రూమ్ ఖాళీ చేస్తున్నావు ఏ రూము ఏ రూమ్ ఏంటి మారుమే మరి టూ జీరో సిక్స్ టూ జీరో సిక్స్ ఎవరిది టూ జీరో సిక్స్ మా స్పీకర్ ది ఆ రూమ్ కూడా ఖాళీ చేస్తున్నావు అమ్మా కారు రెడీ గా ఉంది బయలుదేరు త్వరగా వచ్చేయండి బాయ్ అమ్మా యా ఓపెన్ అయిపోయింది అదేంటి నువ్వు కూడా బ్యాగ్ సర్దిస్తున్నావు నువ్వు కూడా ఏంటి ఇంకా ఏమైనా సర్దుతున్నారా ఆ అదే మా బాస్ ఆమిర్ ఖాన్ గారు ఆయన కూడా ఇప్పుడే బ్యాగ్ చదరనమాట ఆహ్ మన ఇంటికి వెళ్ళిపోదా ఆహా ఇప్పుడా తను ఇప్పుడే వెళ్ళింది తన ఎవరు ఆహ అదే మా బాస్ వెళ్ళింది అంటున్నారు అబ్బే దీకా డు వెళ్ళా టెన్షన్ లో ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కావట్లేదు టెన్షన్ దేనికి ఆ నువ్వు వచ్చావు కదా నేను రావటం మీకు ఇష్టం లేదా చ చ చాలా ఇష్టం నువ్వు వచ్చిన టైం లోనే ఆఫీస్ రావడం ఇష్టం లేదు సరే పదండి ఇదిగో రెండు రోజులు నుండి వెళ్దాం వచ్చినా మిమ్మల్ని చూడాలని తొందరలో అమ్మతోనూ మావయ్యతో సరిగ్గా మాట్లాడకుండా వచ్చేసాను దయచేసేత మా హోటల్కి రెండేసి మూడేసి తీసుకురాకండి ప్లీజ్ చేద్దాం చెప్పాలా ఏంటంటున్నారు ఏం లేదు వీళ్ళ హోటల్ బిజినెస్ చాలా డల్ గా ఉంటుందంట వచ్చినప్పుడల్లా ఇక్కడే ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నాడు నువ్వు పదా వస్తావయ్యా వద్దు వెళ్ళండి చాలు ఏంటలా సీరియస్ గా ఉన్నారు కామెడీగా ఉండలేక ఏమైంది మాకేం కాలేదు మీకే ఏమైనా మాకేమవుతుంది అదే మన ప్రయాణం గురించి వరి అవుతున్నట్టున్నారు కథ నాన్న అవునా రే అల్లు గారు అప్పుడు వచ్చారేంటి అర్జెంట్ పని ఉండి వచ్చేసాను మరి మా అమ్మాయిది మీ అమ్మాయ కాన్వెంట్ కెళ్ళింది కాన్వెంట్ కా ఎందుకు ఎందుకంటే చదువుకోవడానికి ఈయనకి మావిని దూరం చా బాగా దూరం చుట్టం దూరం ఏంటి బాగా దగ్గర అయితేను ఆ మా అమ్మ గారి తమ్ముడు గారి పెదాన్న గారి బావ గారి బావ మరిది తోడలుడివి నువ్వెలా దగ్గర అవుతావయ్యా మాట్లాడుకుని ఊరం అంత దూరం ఆ మీరు చెప్పిన వరుస అయితే ఈయనకి మావయ్య ఎలా అవుతారు పెదనాన్న అవుతారు కదా అబిబే మావిని నేను మధ్యలో వరుస ఎక్కడో వరుస తప్పి రిలేషన్ రివర్స్ అయింది నాకు తెలిసి ఎప్పుడు మన ఇంటికి రాలేదు ఆ అది మీరు వెళ్ళిన తర్వాత ఒక బలమైన సిచ్యువేషన్ లో రిలేషన్షిప్ కలుపుకున్నారు బేబీ ప్రయాణంలో అలసిపోయొచ్చుంటావు వెళ్ళి స్నానం చేస్తారా పదమ్మా అల్లుడు గారు ఏమిటిదంతా మా అమ్మాయి ఇది నా జేబులో తీసుకోండి తీసుకోండి ఉరకండి మా అమ్మాయిది మా అమ్మాయిది ఓ సంపేతున్నారు మీ అమ్మాయిని ఇక్కడ హోటల్లో భద్రంగా ఉంచావు అమ్మాయి హోటల్లో ఉంది మరి అమ్మాయి మీ అమ్మాయికి సవతి ఆ రోజు వద్దు వద్దు అంటే పెళ్లి చేశారు కనీసం ఆ నిజాన్ని జాన్సీకి చెప్పుంటే ఈ రోజు ఈ నిబ్బందులు వచ్చే కాదు కదా జరిగిన దాని గురించి బాధపడటం ఎందుకు గురించి ఆలోచించు రెండేళ్లు ఎన్నో కష్టాలు పడి ఎంతో వచ్చింది నా కూతురు దానికి మాత్రం న్యాయం చేసి ఏ బాధ కలగకుండా చూడండి అంటే నా కూతురు అన్యాయం చేసి బాధ మరి మీ మీ అమ్మాయికి న్యాయం చేయమంటున్నారు మరి మా అమ్మాయిని పాయింట్ ఉందండి ఏంటంటే మీ అమ్మాయికి న్యాయం చేస్తే ఆవిడ అమ్మాయి అన్యాయం అయిపోద్ది ఆవిడ అమ్మాయికి న్యాయం చేస్తే మీ అమ్మాయి అన్యాయం అయిపోద్ది పోనీ ఇద్దరికి న్యాయం చేస్తే మీ కొడుకు అన్యాయం అయిపోతాడు రాయరు ఇప్పుడు నా కూతురు గతి ఏంటి నువ్వెందుకయ్యా ఏడుస్తావు నా కూతురు ఏమితో నాశనం అయిపోతుంటే నేను కాక మా పక్కకి వాడు ఏడుస్తాడా పరిస్థితి ఇలా వస్తుందనే ఝాన్సీకి నాకు శోభనం దొరకకుండా చేశాడు దేవుడు చివరికి నా కూతురుగా ఆ సుఖం కూడా దక్కలేదా సంతోషించు నీ కూతురుగా సుఖం దక్కితే నీకు దుఃఖం దక్కేది ఇప్పుడైతే పెళ్ళైనా కన్యగానే ఉంది కాబట్టి నీ కూతురికి మళ్ళీ పెళ్లి చేయొచ్చు ఏం వేళ కొడంగా ఉందా ఒకసారి తాడిగట్టించుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఎవరు చేసుకుంటాడు హరిమున్ వచ్చాక అది ఇంకా కన్యా అంటే ఆ నమ్ముతాడు అయితే నన్ను చేయమంటారు ఒక పెళ్ళానికి కాపురం చేయమంటారా చస్తే చేను నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది పెళ్లి చేసుకుంది కాపురం చేసింది అర్చంతోనే పని నాకు భార్య నా కూతురు నీ భార్య కదా ఆ అర్చన రాకపోయింటే నా కూతురుతో కాపురం చేసింది వాడు కదా రాకుండా ఉంటే వేరే సంగతి వచ్చాక ఏం చేయమంటారు నేను ఉండేది ఒక ఆడదానితోనే అది అర్చనతోనే నా కూతురుతో ఉండదంటావు ఏమిటండి ఇది నా కూతురు జీవితం నాశనం చేస్తారా నా కూతురు జీవితం ముగ్గి చేస్తారా ఇలా ఏడ్చి మమ్మల్ని నవ్వించకు నేను సెట్ చేస్తా కదా అబ్బాయి ఇప్పుడు ఈ నిజం వాళ్ళిద్దరు ఎవరు తెలిసినా ప్రమాదమే కాబట్టి కొన్నాళ్ల పాటు వాళ్ళని వేరే వేరే ఇళ్లలో పెట్టి మేనేజ్ చేయి తర్వాత మిల్లిగా జరిగింది చెప్తే ఏం చేయాలో వాళ్ళే చెప్తారు ఇది బాగుంది బాబు అలా చేయి సరే తర్వాత అయినా నా కూతుర్ని ఏలుకుంటాడా బాబు సచ్చినట్టు ఏలుకుంటాడు ముందు ఆఫీస్ తగ్గించి ఇద్దరితో క్లోజ్ గా మూవ్ చేస్తే ఆవిడ మావిడే ఆవిడ మావిడంటూ ఆటోమేటిక్ లైన్ లో పడిపోతాడు అంటే ఈ రోజు నుంచి మా సిఐ గారు టూ ఇన్ వన్ అన్నమాట కాదు వన్ బై టూ ఇదే మన మన్మద సామ్రాజ్యం ఎలా ఉంది బాగుంది కానీ మనకి వేరే ఫ్లాట్ ఎందుకండి ఒరే నాన్న నువ్వు వెళ్ళి ఫ్లాట్ చూడు రెండు సంవత్సరాల తర్వాత మనం రొమాన్స్ రీఓపెనింగ్ చేస్తున్నాం కదా కేకలో పెడితే ముసలోళ్ళు కంగారు పడతారు ఇక్కడైతే మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు అన్ని తుంటారు ఆలోచన అన్నట్టు నేను ఇక్కడ నుంచి ఉద్యోగం చెయ్యను మీ రాష్ట్రానికి సేవ చేసుకోండి నేను మీ సేవ చేసుకుంటూ ఓకే ఓకే అమ్మయ్య ఒక బండిని ట్రాక్ మీద లాగేశాను ఇక ఆవిడ సంగతి చూడాలి